అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేను మీ Swarna Honey. Welcome to my channel anchor Swarna Honey. Okay, ఈ రోజు నేను ఏ వ్లాగ్తో రాబోతున్నానో ఆల్రెడీ మీరు తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఎస్, ఇప్పుడు డిసెంబర్ జాన్ వచ్చిందని అంటే కంప్లీట్ shopping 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 ఉంటుంది కదా. ఫస్ట్ క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, నెక్స్ట్ సంక్రాంతి ఉంటుంది. సో అన్ని ఫెస్టివల్స్ ఈ టూ మంత్స్ లోనే ఉంటాయి కాబట్టి ఇంత shopping కూడా చేయాలి. ఆల్రెడీ అంత కాకపోయినా ఇంత shopping ఇంత shopping చేశాను అనుకుంటున్నాను. అసలు నేను ఏవే షాప్ చేశాను, ఎక్కడ తీసుకున్నాను, వాటి ప్రైస్ ఎంత పడింది, అవన్నీ నేను మీకు చూపిస్తానే, ఓకేనా? ఈసారి ఎప్పుడైనా మీరు అటువైపు వెళ్ళారనుకోండి, మీరు కూడా మీకు నచ్చితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఏమంటారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎలా ఉన్నాయో కవర్స్ చూద్దాం రండి.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఫస్ట్ అయితే ఇదేంటి, మార్క్స్ అండ్ స్పెన్సర్స్ లో షూస్ అండి, బూట్స్. ఎంత బాగున్నాయో, ఆఫర్లో వచ్చాయి నాకు ఇవి.
అవునా, నిజమా?
యాక్చువల్గా నాకు ఇప్పుడు తీసుకోవాలని నేనేం అనుకోలేదు, అండ్ అంత అకేషన్ అట్లా నాకు అనిపించలేదు. కానీ ఇవి అప్పుడప్పుడు మనకి దొరికినప్పుడే తీసుకోవాలి, లేకపోతే మనం కావాలనుకున్నప్పుడు దొరకవు. యాక్చువల్గా ఇది గ్రే కలర్ వచ్చింది, నాకు బ్లాక్ అయితే బాగుండు అనిపించింది. అంటే ఎనీ కైండ్ ఆఫ్ డ్రెస్ వేసుకున్నా దేని మీదకైనా సూట్ అయితే అని అనిపించింది. కానీ బ్లాక్ లేదు, ఒక వైన్ కలర్ ఉంది, నా సైజ్ లేదు. బ్రౌన్ ఉంది, అది మోడల్ బాగాలేదు, అండ్ కంఫర్ట్ గా కూడా నాకు అనిపించలేదు. బట్ ఇది నాకు చాలా కంఫర్టబుల్ గా అనిపించింది. గ్రే కలర్ బూట్స్ ఇవి. ఈ డిజైన్ కూడా బాగుంది కదా, బెల్ట్ లా వచ్చి మరీ ప్లెయిన్ లేకుండా. సో నేను తీసుకున్నా. యాక్చువల్ గా దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్. ఇది చూడండి కనిపిస్తుందా, త్రీ ట్రిపుల్ నైన్. అలా చూపించకూడదు అనుకుంటా, తిరగేసి చూపించాలి. త్రీ ట్రిపుల్ నైన్ది నాకు టూ థౌజండ్ చేంజ్కి వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వచ్చింది. ఓకే, కనిపిస్తుందా? టూ థౌజండ్ చేంజ్కి వచ్చింది. అండ్ నా కాళ్ళకి చెప్పాలంటే ఇంత బుడ్డి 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 కాళ్ళకి షూస్, బూట్స్ బూట్స్ దొరకడం కష్టం. అందుకోసం కొన్ దొరికినప్పుడే కొనేసుకోవాలని కొనేసుకున్నాను.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి వేసుకున్నప్పుడు కూడా నేను మీకు ఫొటోస్, రీల్, ఊరికే వాకింగ్ స్టైల్ ఇవన్నీ చూసి పెడతా.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
ఇంకా ఆఫర్ ఉంది, ఒకవేళ ఈ వీడియో ఎవరైనా చూస్తే కనుక వెళ్ళి చూసుకోండి. బట్ అంత కలెక్షన్ అయితే లేదు. ఇవి ఒక టూ పీసెస్ ఉన్నాయి, అందులో నా సైజ్ దొరికాయి, గాడ్స్ గ్రేస్, అందుకోసమే తీసేసుకున్నా, మళ్ళీ దొరకదేమో అని. ఇంకొకటి వైన్ కలర్ ఉంది, బ్రౌన్ కలర్ ఉంది. అవి కూడా టూ త్రీ ఒక టూ త్రీ పేర్స్ ఉన్నాయి అంతే. నేను ఇంటికి వచ్చి ఆలోచించుకుని నెక్స్ట్ డే shopping చేసేటప్పుడు ఇవి ఎవరో ఒకరు ఎత్తేస్తారని నేను తెచ్చేసుకున్నా. ఓకే, ఆఫర్లో వచ్చింది, ఇవి తీసుకున్నా, ఫుల్ సాటిస్ఫై అయ్యా నేను. ఇప్పుడు ఈ షూస్ కోసం డ్రెస్సులు కొనాలి,
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
మరి వేసుకోవాలి కదా, అన్ని వేసుకోలేం కాబట్టి షూస్ తగ్గట్టు డ్రెస్సులు తీసుకుని రీల్స్ చేసి వీడియోస్ చేసి మీకు పెట్టాలి కదా,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి
మీకు పెట్టాలి కదా అందుకన్నమాట. సో అది యాక్చువల్గా ఈ ఇది చూసారా, వేరే మోడల్లో కూడా ఒకటి కొన్నా, చూపిస్తా మీకు. ఫస్ట్ పార్టీగా చూపించేస్తా. ఏంటో చెప్పనా, ఇప్పటికి మీకు ఒక నాలుగైదు సార్లు అన్న అని ఉంటాను. ఇదంతా కూడా పర్పుల్ సీజన్ నడుస్తుంది, ఇదంతా కూడా పర్పుల్ సీజన్ నడుస్తుంది.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
పర్పుల్ సీజన్, పర్పుల్ కాదు. మా ఇంట్లో దాన్ని పర్పుల్ కాదు, మా ఇంట్లో దాన్ని పర్పుల్ కాదు, పర్పుల్ పర్పుల్ అనమంటారు.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
మనకేమో పర్పుల్, మనకేమో పర్పుల్ ఇట్లా వస్తుంది భాష, రాకూడదు. మీకు విషయం తెలుసా, యాక్చువల్గా నేను గోదావరి జిల్లా పిల్లని,
నాకు తెలుసులేరా.
ఈస్ట్ గోదావరి జిల్లా కాకినాడ మాది. ఒక స్లాంగ్ వస్తుంది నాకు. ఈ మైక్ పెట్టుకున్న తర్వాత ఇయర్స్ టుగెదర్ అలవాటు అయిపోయింది. స్ట్రిక్ట్ గా న్యూస్ ప్రెజెంటేషన్ ఇవ్వడం, మాట్లాడడం, ఎండే బార్నరా ఆయ్, ఎండే బార్నరా ఆయ్
ప్లీజ్ నన్ను వదిలేసి, కావాలంటే నా జేబులో ఆరు రూపాయలు ఉన్నాయి తీసుకో ఇక్కడ.
అంటే బాగోదు కదా. మంచి పద్ధతిగా మాట్లాడాలి, రెస్పెక్ట్ఫుల్ గా ఉండాలని మన వాయిస్ ని దట్ ఇది నేను చెప్పుకోవడం ఇది పర్సనల్ వ్లాగ్ కాబట్టి పర్వాలేదు, కానీ బయట వాళ్ళకి మనం ఏ ఏరియాకి అనేది ఆ స్లాంగ్ రాకూడదు. మంచి అంటే న్యూస్ కి సంబంధించిన లాంగ్వేజ్ రావాలి. వన్స్ మైక్ పెట్టుకుంటే అది నాకు అలవాటు అయిపోయి నాకు రావట్లేదు. రోజు మా ఎడిటరు, మా ఎస్ఈఓ మేడం ఇది మీరు పర్సనల్ గా చేస్తున్నారు, మీకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, మీ స్లాంగ్ తో మీరు మాట్లాడండి అంటారు. నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు నా స్లాంగ్ వచ్చేస్తుంది, ఆ ఇలా మాట్లాడండి అంటారు. బట్ మైక్ పెట్టుకుంటే నాకు అది రావట్లేదు, అది రావట్లేదు. ట్రై ఇప్పుడు ట్రై చేస్తే మళ్ళీ నాకు భయం ఏంటంటే మళ్ళీ అక్కడ నేను అంటే నా ప్రొఫెషన్ నేను వెళ్ళినప్పుడు అక్కడ ఏమన్నా మళ్ళీ స్లాంగ్ అక్కడ వచ్చేస్తుందేమో అనే భయం. ఎన్ని కష్టాలు, అన్ని కష్టాలు అన్ని నాకే ఇచ్చాడు దేవుడు. తెలిసిపోతా నేను, కానీ ఇక్కడికి వచ్చాక ఏంటో తెలియట్లేదు. ట్రై చేద్దాం. ఓకే, మా కాకినాడ వాళ్ళు ఎవరైనా చూస్తే సంతోషపడండి, నేను కూడా మీ కాకినాడ పిల్లనే. కొంచెం తక్కువ మాట్లాడాలి ఇలా అనుకుంటాను కానీ అనుకుంటాం కానీ అవ్వదు. ఒక వన్ డే ఉన్నాను, ఒక హాఫ్ డే ఉన్నానంటే గ్రేటే, మాట్లాడుతూనే ఉంటాను, వాగుతూనే ఉంటాను. కొంచెం ఆపచ్చు కదా అంటారు ఫ్రెండ్స్ అందరూ. అయినా సరే ఆపుతాను ఒక టూ త్రీ సెకండ్స్, మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటాను. బట్ ఎవ్రీ ఇయర్ అలా అనుకుంటాను, ఈసారి అలా కాదు, నేను మంచిగా కొంచెం వాగుడు తగ్గించాలి, తక్కువ మాట్లాడాలి, ఆ ఇన్ని అనుకుంటాను. బట్ అవ్వవు. సన్నం అవ్వాలి, డ్రమ్మే డ్రమ్మే,
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
అప్పుడు డ్రమ్మే ఇప్పుడు డ్రమ్మే, అప్పుడు డ్రమ్మే ఇప్పుడు డ్రమ్మే, ఇలానే ఉంటాను నేను. బట్ చూడండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తగ్గిపోతా, తక్కువ మాట్లాడతా, అట్లీస్ట్ ట్రై చేద్దాం. ఓకే, కొంచెం నైట్ టైం కాబట్టి అని వేరే మోడల్లో ఉన్న ఇది తీసుకున్న అవుట్ఫిట్ చాలా బాగుంది, ఇంతే షైనీగా వచ్చింది ఇట్లా. ఇవి కూడా నేను మీకు పెడతాలేండి పిక్స్. స్టైలింగ్ ఇది, ఇది కూడా ఆఫర్ వచ్చింది. మనం త్రీ పీసెస్ తీసుకుంటే ఫార్టీ పర్సెంట్ ఆఫర్ వచ్చింది. సో నాకు ఇది ఎంత పడింది, ఫోర్ థౌజండ్ ఎంతో పడింది. ఓకేనా? ఇలా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇలా చూపించడం కన్నా వేసుకుంటే బాగుంటది. నేను వేసుకున్నప్పుడు నేను మీకు పిక్ పెడతా. నైట్ లో వేసుకుంటే అదిరిపోతుంది అనిపించింది. హా, వేరే మోడల్లో చెప్పాను కదా, త్రీ త్రీ పీసెస్ తీసుకుంటే, ఎనీ త్రీ పీసెస్ తీసుకుంటే మనకి ఫార్టీ పర్సెంట్ ఆఫ్ వచ్చింది. అదొకటి అయితే చాలా కాస్ట్ పడిపోతుంది అని చెప్పి తక్కువ తక్కువ ప్రైస్ ఇంకొక రెండు సెలెక్ట్ చేసా. ఇది ఒక టీ షర్ట్ తీసా, బాగుంది కదా, బ్లాక్ అండ్ వైట్. ఇది ఒక టీ షర్ట్ తీసా, ఇది ఎంతో పడలేదు, టూ థౌజండ్ చేంజ్ ఎంతో పడింది. బట్ బ్రాండ్ బ్రాండ్ వల్ల మనకి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. వేరే మోడల్ మీకు రివర్స్ లో కనిపిస్తుంది, వేరే మోడల్. అండ్ కాస్త వింటరే కదా, వెచ్చగా ఉండాలి అని అంటే కొంచెం ఇలాంటి బట్టలు వేసుకుంటే బాగుంటుంది. వెచ్చగా ఉండాలి అని అంటే కొంచెం ఇలాంటి బట్టలు వేసుకుంటే బాగుంటుంది.
ప్లీజ్ నన్ను వదిలేసే.
చలి చలి చలి. ఓకే, అండ్ ఏ ఇంతకుముందు ఒక డ్రెస్ తీసుకున్నాను కదా, అది బ్లాక్ కాంబినేషన్ పర్పుల్ చూసాను కానీ నాకు దొరకలేదు. ఆ డ్రెస్ మీదకి ఇయర్ రింగ్స్ తీసుకున్నా. ఇది లైఫ్ స్టైల్లో తీసుకున్నా, బ్లాక్ కలర్ లో. అది బ్లాక్ అండ్ పర్పుల్ వచ్చింది కాబట్టి ఇది తీసుకున్నా నేను. ఓకే, పక్కన పెడదాం, మళ్ళీ పడిపోతుంది. అండ్ ఇంకొకటి కూడా చూపిస్తాం మీకు. ఎస్, వేరే మోడల్లో త్రీ పీసెస్ అని చెప్పాను కదా, ఈ బ్లాక్ అండ్ ఆ పర్పుల్ తో పాటు ఈ స్కర్ట్ కూడా తీసాను అనమాట. ఈ స్కర్ట్ మీదకి ఆ షూస్ బాగుంటాయా తెలీదు, అంటే కొంచెం లెంగ్తీ వచ్చింది ఇది స్కర్ట్, బాగుంది కదా. క్లాత్ క్లాత్ ఫ్యాబ్రిక్ ఇచ్చేయాలి మనం స్టిచ్చింగ్ కిను. ఇది కూడా ఆఫర్లోనే. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ చేంజ్ ఎంతో ఉంది, బట్ నాకు ఫార్టీ పర్సెంట్లో వచ్చింది. అంటే టూ థౌజండ్ చేంజ్ ఎంతో పడు, three thousand change forty percent అంటే అంతే, టూ థౌజండ్ పడింది. ఓకే, స్కర్ట్ ఇది. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్. ఇది ఒకటి తీసుకున్నా. ఇది కూడా వేరే మోడల్నే, ఆ త్రీ పీసెస్ వేరే మోడల్. అండ్ ఏంటో బ్లాక్లు కూడా ఎక్కువ కొన్నానని ఇప్పుడే చూసుకున్నా. అప్పుడు కొన్నప్పుడు నాకు తెలియలేదు, ఇప్పుడు చూస్తుంటే అన్ని బ్లాక్లు వచ్చాయేంటి అనిపిస్తుంది నాకు. ఓకే, ఇది లాటిన్ క్యూలో. ఈ బ్రాండ్ చాలా బాగుంటది. ఎప్పుడైనా ఎవరికైనా ఫ్రాక్స్ వేసుకునే వాళ్ళు ఉంటే ట్రై చేయండి. నాకైతే చాలా బాగా సెట్ అవుతాయి లాటిన్ క్యూలో. ఇది కూడా ఆఫర్లోనే వచ్చింది. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వచ్చింది ఫ్రాక్. నైస్ నో. నాకు ఈ నెక్ నెక్ చాలా బాగా నచ్చింది. ఈ నెక్ కోసం కొన్నా యాక్చువల్గా. వేసుకున్నప్పుడు ఫొటోస్ అవి పెడతాలే మీకు. ఇవి వేసుకున్నాం, లైక్ డిజైన్డ్ కాలర్ నెక్ లాగా వచ్చింది. సో యాక్చువల్గా నాకు ఇది నచ్చింది. ఇలా చూపిస్తే తెలియట్లేదు, అంటే డిజైన్ చాలా బాగుంది ఇట్లా ఇదన్నమాట. ఓకే, యాక్చువల్గా ఇంకొంచెం ఎక్కడో కొన్నాను కానీ అవన్నీ కవర్లు ఎక్కడెక్కడెక్కడెక్కడ పెట్టేశాను. నాకు కనిపించినవన్నీ తీసుకొచ్చి ఇట్లా పెట్టాను నేను. సో నేను చెప్తున్నాను, ఎప్పుడైనా మనం shopping కి వెళ్ళినప్పుడు ఫస్ట్ మన మైండ్ని కూల్గా పెట్టుకోవాలి, టెంప్టింగ్స్కి వెళ్ళకూడదు. ఇవన్నీ మనం shopping కి వెళ్ళే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఏం కొనద్దు, బాగా బాగుంటే సెవెంటీ పర్సెంట్ మనకు డిస్కౌంట్ వస్తే అప్పుడు మాత్రమే కొనాలి అని ఎప్పటికప్పుడు అనుకుంటా నేను. బట్ ఇట్లా చూసారు కదా, ఇలా చేస్తూ ఉంటాను, తప్పట్లేదు. అందుకని మీరు నాలా కాకుండా ఫస్ట్ shopping కి వెళ్ళే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇంటి దగ్గర నుంచే మైండ్ కంట్రోల్లో పెట్టుకోవాలి. మనం ఎంత బడ్జెట్లో ఎంత షాప్ చేద్దాం అనుకుంటున్నామో అది మాత్రమే మైండ్లోకి తీసుకోండి, ఎక్కువ పెట్టుకోవద్దు. చూసిందల్లా కొనద్దు, నాలా బడ్జెట్ ఎక్కువైపోతుంది, ఇంటికి వచ్చాక అబ్బా లోటు బడ్జెట్ లోటు బడ్జెట్లోకి వెళ్తూ ఉంటుంది. బట్ సమ్ టైమ్స్ ఇది మనకి ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ దొరుకుతుందో దొరకదో అని కనుక మన మైండ్ కనిపిస్తే అది మాత్రం కొనేసుకోవాలి. అదైతే నేను చెప్తా. అంటే చాలా మందికి డౌట్ వస్తుంది ఇవన్నీ చూసిన తర్వాత ముందు నువ్వు కంట్రోల్లో ఉన్నావా అని. అప్పుడప్పుడు తప్పుతూ ఉంటాను, తప్పకూడదు. Next time next year next year twenty twenty ఫైవ్కి రెజల్యూషన్, shopping కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మైండ్ కంట్రోల్లో పెట్టుకుని చూసిన ప్రతి దాని మీదకి మన కళ్ళు మన మనసు వెళ్లకుండా జాగ్రత్తగా కంట్రోల్లో కూల్ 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 డమ్ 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 ఇట్లా అంటారు కదా, డమ్ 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 ఇట్లా అంటారు కదా, అలా ఉండాలని ఉంటాను అని ఒక రెజల్యూషన్. అండ్ ఇలా డ్రమ్లా కాకుండా కాస్త సన్నగా అవ్వడం ఒక రెజల్యూషన్. సో ఇలాంటి చిన్న చిన్న రెజల్యూషన్స్ తీసుకుంటున్నాను, ఫాలో అవుతానేమో అని అనుకుంటున్నాను. ఫాలో అవ్వాలని ప్రే చేసుకుందాం.
ఓకేనా? మరి మీరు కూడా అలాంటి రెజల్యూషన్స్ ఏమైనా తీసుకుని ఉంటే నాకు కూడా కమెంట్ రూపంలో తెలియచేయండి. మీ రెజల్యూషన్స్ నేను కూడా రెజల్యూషన్గా భావించి నేను కూడా ఫాలో అవడానికి ట్రై చేస్తా. సరేనా? మరి ఉండనా? టాటానా? బాయ్ బాయ్నా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసినట్లయితే గంట కూడా కొట్టండి ప్లీజ్ నా. ఓకేనా? టాటా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.